హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరూ మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్న ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, మన బుక్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చెప్పేసి. So here is the book. So అందరూ అడుగుతున్నారు. సో బుక్ రిలీజ్ చేయకముందే నాకు ఆల్మోస్ట్ ఒక 50 నుంచి 100 కాల్స్ అనేవి వచ్చాయి పర్టికులర్గా మన బుక్ కోసం. సో ఈ బుక్ అనేది 35 డేస్లో ఇంగ్లీష్ అనేది ఎలా నేర్చుకోవాలి అని క్లియర్గా నేను దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దీంట్లో నేను ఇంక్లూడ్ చేశాను. సో ఈ బుక్ అనేది మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ బుక్ అనేది డెఫినెట్గా మీరు ఒకసారి చదవండి. మీకు అర్థం కాకపోతే ఈ బుక్లో నా ఫోన్ నెంబర్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. సో నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఈ బుక్ అనేది ఎలా చదవాలి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్మోస్ట్ నేను ఈ బుక్ రాయడానికి నాకు ఆల్మోస్ట్ 6 మంత్స్ పైనే పట్టింది. ప్రతి ఒక్క టాపిక్ అనేది నేను దీంట్లో ఇంక్లూడ్ చేశాను. ఇది చాలా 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 యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ బుక్ అనేది ఎలా పొందాలి అంటే, నేను స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు ఈ బుక్ అనేది కొరియర్ చేస్తాను. ఇక బుక్ విషయానికి వస్తే ఈ బుక్లో ఏమున్నాయో జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే మనం చూద్దాం. మీకు ఇక్కడ స్క్రీన్ పైన నేను ప్రొవైడ్ చేస్తాను. ఈ బుక్లో ముఖ్యంగా నేను 35 డేస్కి ఈ బుక్ అనేది రాయటం జరిగింది. 35 డేస్లో ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా ఈ బుక్ అనేది రాయటం జరిగింది. దీంట్లో కొన్ని టాపిక్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ టాపిక్స్ ఏంటంటే దీంట్లో parts of speech, verbs, tenses, auxiliary verbs, have to, can, could, may, might, have, need, had, so many things అనేది నేను ఈ బుక్లో ఇంక్లూడ్ చేశాను. ఒకసారి మీరు ఈ బుక్ బై చేసి చదవండి. సో చదివిన తర్వాత కూడా మీకు ఇంగ్లీష్ అనేది అర్థం కాకపోతే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు ఈ బుక్ అనేది ఎలా చదవాలి, దాంట్లో ఏమి ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది నేను మీకు క్లియర్గా ప్రొవైడ్ చేస్తాను, గైడ్ చేస్తాను. సో ఆల్మోస్ట్ ఒక 50 ఆర్డర్స్ అనేవి ఇప్పటికే మనకి వచ్చాయి. మీకు ఈ బుక్ తొందరగా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు బుక్ అనేది తొందరగా కొరియర్ చేయటం జరుగుతుంది. ఇంగ్లీష్ మాట్లాడాలి అనుకునే వాళ్ళు తప్పనిసరిగా చదవాల్సిన బుక్ ఇది. ఇంకా ఈ బుక్ విషయానికి వస్తే దీంట్లో చాలా అడ్వాన్స్డ్ గ్రామర్ అనేది ఉపయోగించడం జరిగింది. మీరు ఎక్కడ చూసుండరు. చాలా అడ్వాన్స్డ్ గ్రామర్, ఆక్స్ఫర్డ్ గ్రామర్ అనేది దీంట్లో నేను ఇంక్లూడ్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీకు ఈ బుక్ చదివిన తర్వాత మీకు ఆ డౌట్స్ అనేవి ఈజీగా క్లారిఫై అనేది అవుతాయి. సో అదేవిధంగా ఇంకా మనం చూసుకుంటే ఈ బుక్ అనేది 99 పేజెస్ అనేది ఉంటుంది. 99 పేజెస్లో ఈ మనకి ఏ రోజు ఏ టాపిక్ చదవాలి అనేది నేను ఈ బుక్లో క్లియర్గా మెన్షన్ చేశాను. 35 డేస్కి 35 టాపిక్స్ అనేవి మీరు ఇక్కడ చూస్తే నేను స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. 35 డేస్కి 35 టాపిక్స్ అనేది ఏ విధంగా చదవాలి, ప్రతిరోజు ఏ టాపిక్ చదవాలి అనేది కూడా ఒక షెడ్యూల్ ప్రకారంగా నేను దీంట్లో ఉంచటం జరిగింది. ఈ బుక్ చదివిన తర్వాత మీరు డెఫినెట్గా ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు. మీ యొక్క రిక్వెస్ట్ మేరకు మాత్రం నేను ఈ బుక్ అనేది తయారు చేయడం జరిగింది. జనరల్గా నేను యూట్యూబ్లో క్లాసెస్ అనేది చెప్తూ ఉన్నాను, కానీ చాలామంది నన్ను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే మాకు ఒక బుక్ అనేది మెటీరియల్ అనేది కావాలని చెప్పేసి అన్నారు. సో మీకోసం నేను పర్టికులర్గా ఒక 6 మంత్స్ తీసుకుని ఈ బుక్ అనేది రూపొందించడం జరిగింది. చాలా అడ్వాన్స్డ్ గ్రామర్తో నేను ఈ బుక్ అనేది రూపొందించాను. ఈ బుక్ చదివిన తర్వాత మీరు సింపుల్గా ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు, అర్థం చేసుకోగలరు.
చదివిన తర్వాత కూడా మీకు ఇంకా అర్థం కాకపోతే నేను ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎనీ టైం మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను మీ మెసేజ్కి రియాక్ట్ అయ్యి ఏ విధంగా చదవాలి, ఏ టాపిక్ మీద మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను డెఫినెట్గా క్లారిఫై అనేది ఇస్తాను. సో బుక్ మీకు కావాలనుకుంటే మీకు ముందు చెప్పిన విధంగా మన యొక్క వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. వాట్సాప్ నెంబర్కి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you very much.